అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో గుబులు రేగుతోందా? దీనికి కారణం ఏంటి అంటే పార్టీలో అసలు ఏం జరుగుతుంది అనే విషయం మీద ఇప్పుడు పార్టీలో ఉన్న ఇద్దరు పెద్దలైతే దృష్టి పెట్టారట, సీనియర్ నేతలు. వరుసగా పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులపై వస్తున్న వ్యతిరేక కథనాలు ఏవైతే ఉన్నాయో, అంటే పనితీరు సరిగ్గా లేదు, సరిగ్గా పనిచేయట్లేదు అనే దాని మీద తీవ్ర దుమారం అయితే రేగుతుందట. అలాగే కొంతమంది దోచుకుంటున్నారు, దోచుకు తింటున్నారు అనేది పొరుగు రాష్ట్రానికి చెందిన ఓ కాంట్రాక్ట్ పనులు ఇచ్చి ఓ కాంట్రాక్టర్ పనులు ఇచ్చి ఎలాంటి నిబంధనలు పాటించకుండానే సుమారు యాభై కోట్ల సొమ్మును సొంతం చేసుకుంటున్నారు అనేది టీడీపీకి అత్యంత విశ్వసనీయంగా ఉండే ఓ మీడియా వెలుగులోకి తెచ్చింది. దీంతో అప్పట్లో సీఎం Chandrababu స్పందించిన జరగాల్సిన పని జరిగిపోవడంతో ఆయన సదరు మంత్రిని కేబినెట్ సమావేశ అనంతరం మందలించి వదిలేశారనే వార్తలు కూడా వినిపించాయి. తాజాగా గుంటూరుకు చెందిన ఒక సీనియర్ ఎమ్మెల్యే సహా శ్రీకాకుళానికి చెందిన మరో ఎమ్మెల్యే పైన ఇలాంటి వార్తలే వచ్చాయి. పెద్ద ఎత్తున కథనాలు కూడా ప్రచారం అయ్యాయి. అటు టీవీలోను ఇటు పత్రికల్లోనూ వచ్చిన కథనాలు పార్టీలో తీవ్ర చర్చనీయాంశం అయ్యాయి. అయితే ఇది నిజమేనా? నిజమైతే వారు ఎందుకు అలా చేస్తున్నారు అనే విషయాలను అయితే కనుక్కోవాలి. నలభై ఎనిమిది గంటల్లో నివేదిక అప్పగించాలి అనేది Chandrababu పార్టీ సీనియర్లకి, ముఖ్యంగా క్రమశిక్షణా సంఘంలో ఉన్న వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారట. అయితే ఇలా వ్యతిరేక కథనాలు వార్తలు రావడం వెనక రెండు కారణాలు ఉన్నాయనేది కూడా పార్టీ వర్గాల్లో ఒక చర్చ. కూటమిలోనే కొందరు మీడియాకు ఉప్పందిస్తున్నారు అనేది, తమను బద్నాం చేసేందుకు వైసీపీ నుంచి వచ్చి పార్టీలో చేరిన వారే ఇలా చేస్తున్నారు అని కొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది మాత్రం నిజంగానే జరుగుతున్నాయి కాబట్టే కదా కథనాలు వస్తున్నాయి అంటున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనేది. ఈ పరిణామాలు టీడీపీలో చర్చగానే కాకుండా ఆసక్తికరంగా మారాయి. అయితే క్రమశిక్షణా సంఘం ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది, దాని మీద బాబు గారు తీసుకునే చర్యలు ఎలా ఉంటాయనే చూడాలి.